దైవారాధన దీపారాధనతో ప్రారంభమవుతుంది. దీపారాధనని మనం ప్రారంభించగానే మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కూడా గృహంలో ఏర్పడుతుంది. మరి దీపారాధన అంటే ఏమిటి? దీపారాధన ఎన్ని రకాలు? దీపారాధన యొక్క విశిష్టత ఏమిటి అనేటువంటి అంశాలని పరిశీలిద్దాం. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపారాధన జరిగేటువంటి ప్రదేశంలో మహాలక్ష్మి స్థిర నివాసం చేస్తుంది, అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. దీపం లేనటువంటి ఇల్లు కళావిహీనమైపోతాయి. అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి అక్కడ స్థిరంగా ఉంటుంది. దీపారాధన చేయకుండా దేవతారాధన మొదలు పెట్టకూడదు. దీపారాధన ప్రాముఖ్యత చాలా విశిష్టమైనది. దీపము సకల దేవతా స్వరూపం. దీపం అంటే సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహ అనుబడు పంచ కృత్యములు నిర్వహించేటువంటి బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు ఈ దీపంలో ఉంటారు. దీపారాధన చేయు కుంది కింది భాగం బ్రహ్మ, కుంది మధ్య భాగం విష్ణువు, ప్రమిద రుద్రుడు. కుందిలో వేసేటువంటి ఒత్తి బిందువు అగ్నిశక్తి, వెలుగు సరస్వతి, విస్ఫులింగం లక్ష్మి. దీపారాధన చేయు కుందిలో ఐదు ఒత్తులు ఉంటే చాలా శ్రేయస్కరం. మొదటి ఒత్తి భర్త సంతాన క్షేమానికి ఉపయోగపడుతుంది. రెండవ ఒత్తి అత్తమామల క్షేమానికి, మూడవ ఒత్తి అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ క్షేమానికి, నాలుగవ ఒత్తి ధర్మ అర్ధ కామ మోక్షాలకి, ఐదవ ఒత్తి ఆచంద్రార్క వంశాభివృద్ధికి తోడ్పడతాయి. దీపారాధన ఎవరు చేసినా కనీసం రెండు ఒత్తులైనా ఉండాలి. దీపారాధనలో వినియోగించేటువంటి తైలానికి ఎంతో విశిష్టత ఉంది. ఒక్కొక్క తైలంతో దీపారాధన చేయటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. ఆవు నెయ్యి దీపారాధనకి చాలా శ్రేష్టమైనది, సకల సుఖాలని కలిగిస్తుంది. అలాగే నువ్వుల నూనెతో చేసేటువంటి దీపారాధన శని యొక్క దోషాలన్నింటినీ కూడా పోగొడుతుంది. ఇది దీపారాధన యొక్క విశిష్టత.